నమస్తే అండి, welcome to people media. మనతో ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఉద్యమకారురాలు, BRS పార్టీ నాయకురాలు stalin గారు మనతో ఉన్నారు. నమస్తే మేడం. సో మేడం, ఇప్పుడు BRS ప్రభుత్వం, bjp ప్రభుత్వం, congress ప్రభుత్వం మీద కొన్ని ఎలిగేషన్స్ చేస్తున్నాయి. ఈ మధ్య మనం చూసుకున్నాం, కవిత గారు మాట్లాడడం, రాజేందర్ గారు మాట్లాడడం, ఇవన్నీ చూసుకుంటే నెటిజన్స్ అందరు ఏమంటున్నారంటే BRS bjp ఇప్పుడు కలిసి పని చేస్తుందా ఒక కూటమి ప్రభుత్వం లాగా అన్న అనుమానం వ్యక్తమవుతుంది అంటున్నారు. దీని మీద మీ స్పందన చెప్పండి.
bjp టీఆర్ఎస్ ఎప్పుడైనా కలుస్తుందా? ఎక్కడైనా కలిసి ఉండాలి చూసారా? అట్లా కలిసి ఉండాలనుకుంటే మొన్న మునుగోడు ఎలక్షన్లా bjpకి గట్టి పోటీ ఇచ్చింది టీఆర్ఎస్, అవునా? మరి కలిసి ఉంటుందని ఎట్లా అనుకుంటున్నారు?
ఏమో కూటమి ప్రభుత్వాలు అవుతున్నాయి కదా,
ఈడీని తీసుకొచ్చిందే modi. modi ఒక కేడి. ఈడీని తీసుకొచ్చి ఏ పాపం తెలియని కవితకని జైల్లో పెట్టింది. ఎట్లా కలిసి ఉంటుందని అనుకుంటున్నారు మీరు? ఆలోచన ఉండాలి కొంచెం అన్నా. కలిసి ఉండే ప్రసక్తే లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితే కనుక వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది అని కనుక మన ప్రభుత్వాలు నిర్ణయించుకుంటే దాన్ని పరిష్కారం ప్రభుత్వం చేస్తుంది.
అంటే ఆచరణలో పెట్టే చాయిస్ ఉందంటారా? ఏం ఎక్స్పెక్ట్ చేయరు, నువ్వేనా?
నో వే. తెలంగాణ ఒక్కటే, తెలంగాణ ఒకటే ఉంటుంది. తెలంగాణ కొట్లాడేందుకు ఒక్కడే ఉంటాడు, అది కూడా మా సారు kcr.
ఓకే. అసలు మరి ఇట్లా ఇట్లా అభిప్రాయమే లేనప్పుడు ఇవన్నీ ఎందుకు పుట్టుకొస్తున్నాయి అంటారు ఈ వార్తలు?
పుడితే నరం లేని నాలుక నాలుగు విధాలు అంటది అంటారు కదా, వీళ్ళు బాగా తినమరిగినరు, పథకాలకు బాగా ఇది మరిగినరు కొన్ని ప్ర ప్రజలు.
ఎవరు? ఓకే
ఎందుకంటే మా kcr గారు ఎంతో మంది పేదవాళ్ళు, ఆయన ఈ పదవిలో లేనప్పుడు ఒక పెళ్ళికి పోతే ఒక ఇరవై ఐదు వేలు కట్నం ఇయ్యలేక ఆ పెళ్ళి ఆగిపోయిన కారణం వల్ల ఆయన మనసు చెలించిపోయి అప్పుడు ఆయన నిర్ణయించుకున్నాడు, ఇన్ ఫ్యూచర్ నేను ఎప్పుడు ప్రభుత్వాన్ని ఏలినా కూడా ఫస్ట్ పథకం నేను ఇదే తీసుకొస్తాను. అందుకనే ఆయన ప్రతి ఆడబిడ్డకి లక్ష పదహారు వేల కట్నం కింద, ఆడపడుచు కట్నం కింద ఆడపిల్లకి ఒక అన్నగా సహాయం చేయడం మొదలుపెట్టిండు. అలాంటి ఆలోచనలు మైండ్లోకి రావాలి తప్ప ఈ bjp ఈ టీఆర్ఎస్ అలయన్స్ అవుతుందా ఇదవుతుందా కాదు. ఈ వీళ్ళు అసలు ఏం చేసేవారు కాదు. bjp చేసేదల్లా ఒకటే, అదేంటి జిఎస్టి, పెట్రోల్ పెంపొందు, ఇవి తప్ప వేరే ఏం లేవు. ప్రతి ఒక్క సామాగ్రి మీద బిల్లు పెరిగిందే తప్ప తరగలేదు. దీనికైతే bjp ప్రభుత్వం మళ్ళీ అసలు రా వచ్చింది, bjp ప్రభుత్వం రాలేదు అనట్లేదు, కానీ bjp ప్రభుత్వం మన ఏ కోణంలో కూడా మన తెలంగాణను మాత్రం సాధించారు.
ఓకే.
సో ఇందాక మీరు అన్న కొన్ని వ్యాఖ్యలు ప్రజల్ని అన్నారు కదా, సో అంటే ఆ ప్రజల ప్రజల వల్లే నాయకులు ఉన్నారు కదా, సో మీరు ప్రజలు ఆశిస్తున్నారు అని కొన్ని మాటలు అన్నారు, అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ప్రజలు ఆశిస్తుండ్రు అంటే అమ్మ చూడమ్మా, కొంత కొన్ని ఎథిక్స్ ఉంటాయి. కొంతమంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది డబ్బు లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది పేదరికం అనుభవిస్తున్న వాళ్ళు ఉంటారు, రోడ్డు పైన కూర్చొని తినే వాళ్ళు ఉంటారు. కానీ kcr గారు అవన్నీ చూడట్లా, పేదవాళ్లకు ఒక పథకాన్ని తీసుకొచ్చి అందించిండు. కానీ ఉన్నవాడు ఏం చేసిండు, ఈ పథకం పేదోడికే వచ్చింది, మాకేం వచ్చింది, మాకేం రాలే, ఇంకొక ఇంకోని ఇప్పుడు వేరే ప్రభుత్వాన్ని సీఎం చేస్తే మాకేమన్నా చేస్తాడేమో అని చెప్పి ఇంటెన్షన్ తోటి వాళ్ళు టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడేసిండ్రు.
అంటే సంపన్న వర్గాలు మాత్రమే ఇలా చేసినాయి అంటున్నారా?
ఎస్,
కానీ మనకి ఇక్కడ చూసుకుంటే ఈ స్టేట్ లో సంపన్న వర్గాల కన్నా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎక్కువ ఉన్నాయి కదా మేడం.
చాలా ఎక్కువ ఉన్నాయి.
మరి
వాళ్ళందరి కోసం ఆలోచించే kcr గారు ఇన్ని పథకాలు తీసుకొచ్చిండ్రు. ప్రతి ఇంటికి పథకం లేని ఇల్లు లేదు, kcr గారి ఫోటో లేని మనసు లేదు. జై ఎక్కడంటే మార్పు కోరుకున్నారు మన తెలంగాణ ప్రజలు, మార్పు కోరుకున్నారు.
ఎక్కడ విఫలమైందంటారు అసలు?
అదే మార్పు ఇప్పుడు వచ్చింది. ఈ మార్పుని మళ్ళీ మార్పు కోరుకోవడానికే మన kcr గారు పెట్టిన సభకు అంత భారీ ఎత్తున అసలు చూడముచ్చట మొత్తం పింక్ మయం అయిపోయింది. సో మళ్ళీ వచ్చే కా మళ్ళీ ఈ వచ్చే మూడు సంవత్సరాలలో మళ్ళీ మొత్తం రాష్ట్రమే పింక్ రాష్ట్రం అయిపోతుంది అని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నా.
ఓకే, అంటే నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం
Hundred percent T R S.
Okay, last time కూడా
కాకపోతే brs అని పెట్టినందుకే మాకేమైనా దెబ్బ తగిలిందేమో అని మేము కొంచెం బాధపడుతున్నాం మా brs వాళ్ళందరూ. కానీ దాన్ని మళ్ళీ టిఆర్ఎస్ గా మారుస్తాడని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
కానీ సంవత్సరంన్నర ముందు కూడా సేమ్ ఇదే కాన్ఫిడెన్స్ తోటి ప్రతి ఒక్కరు ఉన్నారు కదా, సో ఆ కాన్ఫిడెన్స్ ని ప్రజలు తీసేశారు.
అవును. ఆహా, లేదు లేదు, మేము ఎవరు కాన్ఫిడెన్స్ అంటే ఉన్న వాళ్ళకు ఉందమ్మా. హైదరాబాద్లో హైదరాబాద్ మన జిహెచ్ఎంసీ పరిధి మొత్తంలో కూడా ఏ ఒక్కరు ఓడగొట్టలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు, తెలివున్న వాళ్ళు అందరూ ఈ పథకాల వల్ల ఎవరెవరికి లాభం జరుగుతుంది. మనం హైదరాబాద్లో ఒక ఓటేసినందుకు ప్రజా మన తెలంగాణ పల్లెటూర్ల ప్రజలకు చాలా ఉపయోగకరం అవుతుందని చెప్పేసి ఓటేసి ఆయనను గెలిపించారు. కానీ కొంతమంది ఊర్లల్లా వాళ్ళకి అది అర్థం కాక పిచ్చోని చేతికి రాయిస్తే ఎట్లా కొడతారు, అట్లా వాళ్ళకి అర్థం కాక ఈ పథకాల కంటే ఇంకో పథకాలు ఏమి ఎక్కువ ఇస్తాడు అన్న ఒక ఇంటెన్షన్ తోటి వాళ్ళు నేర్పేయడం, అట్లాంటి మాటలు నేర్పించి, బురిడి మాటలు నేర్పించి, ఓటుకు నోటు డబ్బులు ఇచ్చి congress ప్రభుత్వం గెలిచింది.
అంటే ఓటేసిన వాళ్ళందరూ మంచోళ్ళు, ఓటేయకపోతే పిచ్చోళ్ళ సార్? మేడం, ఓటేసిన వాళ్ళందరూ మంచోళ్ళు, ఓటేయకపోతే పిచ్చోళ్ళ?
లేదు లేదు, కొంతమందికి అవగాహన ఉండదు, కొంతమందికి అవగాహన లేదు.
ఓకే
నిజంగా చెప్పాలంటే కొంతమందికి సామాన్యంగా హైదరాబాద్లో ఏం జరుగుతుంది, పల్లెటూర్లలో ఏం జరుగుతుంది, గిరిజన వాడలలో ఏం జరుగుతుంది, గుళ్ళల్లో ఏం జరుగుతుంది, కొన్ని విషయాలు పల్లెటూర్ల వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు ఏది చెప్తే అదే నమ్ముతారు. కాబట్టి వాళ్ళు ఎట్లయితే మాడిఫై చేసిండ్రో అట్లనే వాళ్ళు ఓట్లేయడం మొదలుపెట్టిండ్రు. కాబట్టి congress ప్రభుత్వానికి ఓటేసిండ్రు.
ఓకే
అప్పుడు డబ్బును చూసిండ్రు కానీ kcr గారు చేసిన పథకాలు వాళ్ళకు గుర్తులేవు, కాబట్టి ఓడిపోయిండ్రు. కానీ ఇప్పుడు ఈ డబ్బు ఆ ఒక్కరోజే ఉపయోగపడ్డది. kcr గారు చేసిన పథకాలు పది సంవత్సరాలు ఉపయోగపడ్డాయి. ఆ ఆలోచన వాళ్ళకి ఇప్పుడు వచ్చింది కాబట్టి మళ్ళీ టీఆర్ఎస్ రావాలని చెప్పేసి వాళ్ళు గట్టిగా కోరుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆరే మళ్ళీ సీఎం అవుతాడు.
ఓకే ఓకే మేడం, మీరు మీరు అనుకున్నది బాగుంది. సో ఇంకా ఫైనల్ క్వశ్చన్ అది, అంటే kcr గొప్ప నాయకుడు, అది ప్రతి ఒక్కరికి తెలుసు.
అవును,
కానీ kcr గారు గద్దె దిగడానికి కారణం వారి పిల్లలే అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
వాళ్ళ పిల్లలైతే ktr అన్న తను యుఎస్లో చదువుకున్న అతను ఇక్కడికి ఎందుకు వచ్చి పని చేస్తున్నాడు? అన్నీ మానేసి ఇక్కడ వచ్చి ఎందుకు పని చేస్తున్నాడు? ఇంకా ఒక పదవిలో ఉంటేనే ఎవరైనా వాళ్ళకి వాల్యూ ఇవ్వడానికే కానీ, నిధులు శాంక్షన్ చేయడానికే కానీ, వాళ్ళకి ఎదుట మాట్లాడడానికే కానీ విలువ ఉంటుంది. కాబట్టి ఒక ప ఒక పదవి కావాలని ఆ పదవిని అప్పచెప్పిండు, ktr అన్నకి ఇచ్చిండు. ఆ పదవి కోసమే ఇప్పుడు I IT రంగాలలో ఎన్ని గణం కట్టిండో మీకు తెలుసు, అవునా కాదా? పెన్ను లేనిది ఏం చేయలేము. ఆయన దగ్గర పెన్ను ఉంది కాబట్టి, ఆయనకు చదువు ఉంది కాబట్టి IT రంగాలలో భారీ ఎత్తున మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని IT కాపు
already హైదరాబాద్ లో IT రంగం ఎప్పటి నుంచో ఉంది కదా.
ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంది కదా. మీరు కంపేర్ చేసుకోండి అప్పటికి ఇప్పటికి ఎట్లుందో. అప్పటికి ఇప్పటికి IT రంగాలు ఎట్లా ఉన్నాయి?
అంటే అంటే ప్రజలకి డిఫరెన్స్ ఎప్పుడు తెలుస్తుందంటే, ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ డెవలప్డ్ సిటీ, ఇప్పుడు ఇందులో కొత్తగా వచ్చి డెవలప్ చేయడానికి ఎవరు చేసినా కనిపించదు.
No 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 developer city అని ఎందుకు అట్లా అనుకుంటే తెలంగాణ ప్రజలు ఇంత అట్టడిగి పోరు.
ఇప్పుడు అదే అమరావతి,
డెవలప్మెంట్ ఎక్కడుందమ్మా? ఎవరు డెవలప్మెంట్ చేసిండ్రు చెప్పు?
హైదరాబాద్ సిటీ చెప్పు,
అదే హైదరాబాద్ సిటీ కాదు, మొత్తం ఎంత తెలంగాణ గురించి మాట్లాడుతున్నా నేను ఇప్పుడు. ఇది లేదు, ఇంకా ఇంకా ఎక్కువ అయింది కదా, మాకు ఎక్కువ కావాలనే కదా తెలంగాణ తెచ్చుకుంది.
మరి IT రంగాలు ఉంది హైదరాబాద్ లోనే కదా.
మరి ఏపీ ఉంది అని చెప్పి టీఆర్ఎస్ టీఏ టీఎస్ అని ఎందుకు తెచ్చుకోవాలనుకున్నాం మేము? అంటే ఏపీ ఉంది అని చెప్పేసి టీఎస్ వదిలేస్తామా? వదలం కదా. అట్లాగే మాకు టీఎస్ కావాలని ఎట్లయితే తెచ్చుకున్నామో అట్లనే IT రంగాలు ఉన్నా కూడా ఇంకా భారీ ఎత్తున మన తెలంగాణ ప్రజలు అనుభవించాలని చెప్పేసి ఇంకా ఎక్కువ తీసుకొచ్చి.
సో అయితే ఇప్పుడు వా వాళ్ళ ఆయన పిల్లల వల్లే ఆయన గద్దె దిగడానికి కారణం అనేది అపోహ అంటారు.
నో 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 తప్పు.
అంటే kcr గారు కూడా కొంచెం ఏదో కవితక్కని గ గద్దించారు, ఇలా చేయకూడదని ఏదో చాలా రూమర్స్ వచ్చినాయి. మరి అవి ఎంతవరకు నిజమో మాకు తెలియదు.
ఆయన kcr గారు ఇప్పుడు కవితక్కకు ktr గారికి తండ్రి కాదు, ఎంటైర్ తెలంగాణ ప్రజలకు ఆయన ఒక తండ్రి. కాబట్టి ఆయన బెదిరించడంలో తప్పులేదు. ఏ ఒక్క ప్రజలకైనా ఏ హాని జరిగినా, ఏ ఒక్కటి రాంగ్ స్టెప్ వేసినా, ఒకవేళ వేయాలనుకున్నా, ఒకవేళ వేయబోయినా తాను గట్టిగా చెప్తేనే కదా తెలిసేది. కాబట్టి ఆయన ఆమె ఏ పని చేయాలనుకుందో ఆ పనికి ఈ పని కాదు ఈ పని చేయమని చెప్తే గట్టిగా బెదిరడంలో తప్పులేదు. మన పిల్లల్ని మనం బెదిరించుకోవడంలో తప్పులేదు. అట్లా అని చెప్పేసి ఇది కూడా ఒక రా రాజకీయ కుట్రల భాగంగా తీసుకొస్తే పద్ధతి కాదు.
ఓకే.
అట్లంటే మరి భార్యను కొట్టేటోళ్ళు చాలా మంది ఉన్నారు, అవునా కదా? ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంతోమంది మినిస్టర్లు, ఎవరమ్మా ఎవరు ఎవరెవరిని కరెక్ట్గా చూసుకుంటారో చెప్పు చూద్దాం. అంతెందుకు ఇప్పుడు అందాల పోటీ పెట్టిండు ఈ సీఎం గారు. ఇప్పుడు దేనికైతే ఇప్పుడు ఈ సీఎం గారు ఆ దీనికి అనుమతి ఇచ్చిండో, ఈ అందాల పోటీకి అనుమతి ఇచ్చిండో, మరి ఆ congress ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, వాళ్ళ భార్యలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ అక్కచెల్లెళ్ళు, వాళ్ళ అన్నదమ్ములు అందరూ వస్తున్నారా?
ప్యాషన్ ఉన్న వాళ్ళు వెళ్తారు.
ఎస్, అందరూ రావాలి, వాళ్ళు కూడా రావాలి. వాళ్ళు వస్తేనే మేము వస్తాం, మా కోసం కాదు. వాళ్ళందరూ కూడా వస్తే ఈ ఫ్యాషన్ పోటీలకు మేము కూడా వస్తాం, అందాల పోటీలకు. బస్ వాళ్ళెవరు రానప్పుడు మమ్మల్ని మాత్రం బొమ్మల్లాగా నిలబెట్టి పైసలు వసూలు చేద్దామని చూస్తున్నాడు. అవునా? అంటే ఆఖరికి తెలంగాణ ఆడబిడ్డలని ఇట్లా అమ్మనికి కూడా వెనుకపోతలేడు మన revanth reddy గారు. కాబట్టి అమ్మేస్తే అమ్మేస్తున్నావు కానీ అందరి కుటుంబాలు ఉంటే బాగుంటుందని నా నిర్ణయం.
ఓకే, అంటే వాళ్ళు వస్తే ఇంకా ఎవరిని పెట్టుకున్నా ఓకే.
బస్. ఎస్, అవును, వాళ్ళతో సహా మేము కూడా ఉంటాం, అంతే కదా.
అంటే వాళ్ళు వచ్చి చేస్తే ఆ పని రైట్ అవుతుంది, లేకపోతే రాంగ్ అవుతుందా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్. అవునా కదా?
అంటే ఇప్పుడు ఒక ఒక పని ఉంది, వాళ్ళు వచ్చి చేస్తే అది తప్పైనా సరే అది కరెక్ట్ అవుతుంది అంటున్నారు మీరు.
తప్పైనా తప్పైనా కాదమ్మా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళ కూడా బిడ్డలు ఉన్నారు, వాళ్ళ కూడా కొడుకులు కోడళ్ళు అందరు ఉన్నారు కదమ్మా. వాళ్ళెందుకు అందాల పోటీలో దిగుతలేరు, వాళ్ళని ఎందుకు దాచిపెట్టుకుంటున్నారు అని అడుగుతున్నా. మా తెలంగాణ ప్రజలను ఏం తెలియని వాళ్ళని అందాల పోటీలకు ఎందుకు దించుతున్నావు అని అడుగుతున్నా. నువ్వు సేకరించిందే కదా, ఇప్పుడు నువ్వు పెట్టిన పథకమే కదా, ఇప్పుడు నువ్వు చేస్తున్న పనే కదా, మరి నీ వాళ్ళు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా.
వాళ్ళు వస్తే కరెక్ట్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కదా,
ఓకే, వాళ్ళు వస్తే మనందరం కూడా వెళ్ళొచ్చు, వాళ్ళు రాకపోతే మేము వెళ్ళాం.
వెళ్ళొచ్చు, వెళ్ళము.
ఓకే
చెడిపోతే అందరం చెడిపోదాం, బతుకుతే అందరం బతుకుదాం.
ఓకే,
అంతేగాని మీ వాళ్ళని బతికించి మా వాళ్ళని జడగొడతామంటే పద్ధతి.
అంటే ఏ పథకం తీసుకొచ్చినా వాళ్ళ ఫ్యామిలీ రావాలని రూల్ ఏం లేదు కదా.
ఇది ఏ పథకం గురించి మాట్లాడట్లే, ఓన్లీ అందాల పోటీల గురించి మాట్లాడుతున్నా. ఏ పథకాల గురించి మాట్లాడితే మా పథకాల మీద అలా పాయింట్ ఆఫ్ పాయింట్ కాదు.
అంటే ఇప్పుడు అందాల పోటీ అనేది, సో అందాల పోటీ అనేది మంచిది కాదు, ఆ అంటే అది అది అసలు ప్రసక్తే మంచిది కాదంటున్నారా?
మంచిది కాదమ్మా, మంచిది కాదు.
Okay,
ఇంకోటి, అందాల పోటీ మన తెలంగాణకు సంబంధించింది కాదు, ఇది ఓన్లీ అవుట్ ఆఫ్ కి సంబంధించింది, బయట దేశాలకు సంబంధించింది. వాళ్ళు వాళ్ళ దేశాలను పెంపొందించుకోవడానికి వాళ్ళు అందాల పోటీలలో పాల్గొని వాళ్ళ దేశాన్ని వాళ్ళ రాష్ట్రాన్ని కాపాడుకునేటోళ్ళు. మనకేమైందమ్మా? మనం ఎందుకమ్మా? మనం ఎవరు ఇప్పుడు సరే నేనే అందంగా ఉన్నా అనుకుందాం, సరే నేను అందాల పోటీలో ఫస్ట్ వచ్చిన, నన్ను ఏం చేస్తారమ్మా? ఏం చేయాలి నేను? ఏం చేయాలి? నాకు వచ్చే డబ్బులకి నీకు సగం ఇవ్వాలి, అవునా? కరెక్టేనా? పద్ధతేనా? ఆడవాళ్ళని చూపించి డబ్బులు దమ్ముకోవడమే అందాల పోటీ.
thank you madam.